Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి కిర్లంపూడి పంచాయతీ ప్రాంగణంలో ఈరోజు రోడ్డు ప్రమాద నివారణపై న్యాయ అవగాహన సదస్సు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థల ఆదేశాల మేరకు ఈరోజు పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఉదయం కిర్లంపూడి మండలం కిర్లంపూడి పంచాయతీ కార్యాలయం ఆవరణలో రోడ్డు ప్రమాదాల నివారణపై న్యాయ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. మండల లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ సదస్సులో Kirlampudi sub inspector Zubair, Prathipadu court panel న్యాయవాదులు బుగత శివ, అవసరాల దేవి మరియు గ్రామ పెద్ద గుడాల రాంబాబు తదితరులు పాల్గొని మోటారు వాహన చట్టం అమలు, ద్విచక్ర వాహనదారుల హెల్మెట్ల ఉపయోగం, లైసెన్స్ లేకుండా జరిగే ప్రయాణాలు, సీట్ బెల్ట్ ఉపయోగం తదితర విషయాలపై అవగాహన కల్పించారు. వారు మాట్లాడుతూ చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండాలని, ప్రత్యేకించి విద్యార్థులు మోటార్ సైకిల్ లైసెన్స్ లేకుండా, హెల్మెట్లు లేకుండా నడుపుతున్నారని, వీటి వల్ల ప్రమాదాల బారిన పడుతున్నారని, పోలీసులు కేసులు నమోదు చేసిన పక్షంలో విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు కూడా శిక్షకు పాత్రులు అవుతారని పేర్కొన్నారు. ప్రమాదాల నివారణకు తమ వంతు ప్రయత్నం చేయాలని చెప్పి పిలుపునిచ్చారు. నూతన చట్టాల పట్ల అవగాహన కలిగి ఉంటే ఇటువంటి నేరాలకు పాల్పడరని వారు పేర్కొన్నారు.
ఎడం వైపునే ప్రయాణం చేయాలని, ఎడం వైపునే నడవాలని, లైసెన్స్ ఉండాలని, పొల్యూషన్ ఉండాలని, బండికి ఇన్సూరెన్స్ ఉండాలని, ఇవన్నీ కూడా అందరికీ తెలిసిందే. అయితే చట్ట ప్రకారంగా చట్టంలో ఉన్నటువంటి ఏం పనిష్మెంట్లు ఉన్నాయో అవన్నీ లేకపోతే, లేదు దానికి ఎటువంటి శిక్షలు చట్టాల్లో కోర్టులో ఉన్నాయనే దానికి ఈ న్యాయ అవగాహన సదస్సు ఉద్దేశించబడింది. జనరల్గా మీకు ఈ జూలై ఒకటో తారీఖు నుంచి కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టాలను ప్రవేశపెట్టింది. కొత్త చట్టాలంటే
అంటే మేము గట్టిగా ఉండాలి, మేము గట్టిగా ఉండాలంటే వీళ్ళు రాకూడదు. అదే జరిగేది. ఇప్పుడు ఈ మీటింగ్ వల్ల అందరికి ఉపయోగపడాలంటే ఏం చేయాలి? మేము లాని గట్టిగా ఇంప్లిమెంట్ చేయాలి. మేము ఇంప్లిమెంట్ చేస్తే మీరు ఎవరు బయటికి రారు. ఇక్కడికి సార్ సంతకి వెళ్తున్నాం, లేదా రోడ్డు మీదకి వస్తున్నాం, ఎంఆర్ ఆఫీస్కి వెళ్తున్నాం, పోలీస్ స్టేషన్కి వస్తున్నాం అంటారు. మళ్ళీ ఎవరో ఇందులో బాగా చదువుకున్నాడు, హైకోర్టులో ఆర్డర్ ఉందండి, పదిహేను కిలోమీటర్ల లోపల అయితే హెల్మెట్ అవసరం లేదన్నారండి అని ఎవరో ఫోన్ చేసి ఒక ఆర్డర్ కాపీ చూపిస్తాడు మాకు, ఏదో గొప్పకి. ఇంతకీ పదిహేను కిలోమీటర్లు యాక్సిడెంట్ అవదా? వాడు చావడా? ఎవడైనా చస్తాడు, నేనైనా చస్తా, ఎవరైనా చస్తారు. హెల్మెట్ పెట్టుకుంటే మీకు మంచిది, మాకు కాదు. మేము ఫైన్ వేస్తాం, ఎవరికి వేస్తాం? మీకు వేస్తాం, మీరు కడతారు. ఎవరు కడతారు? గవర్నమెంట్ కడతారు, అంతేనా? అందుకని మీరు జరగరాని నష్టం ఏమైనా జరిగిందనుకోండి, మీ కుటుంబమే రోడ్డు మీదకి వస్తుంది, మీ ఇంట్లోనే ఓ నష్టం. మాదేం పోతే మేము మీటింగ్ పెడతాం, మేము మా జాగ్రత్త.